ప్రేక్షకులకు నమస్కారం అండి. thyroid అనేది ఇవాళ కామన్ అయిపోయిందండి, చాలా మేజర్ ప్రాబ్లం అయిపోయింది కూడా. ఇక్కడ థైరాయిడ్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహారం గురించి మాట్లాడుకుందాం. తగ్గడానికి కూడా చెప్తాను, చాలా ఎక్కువ రోజులు వాడాలి. అదేవిధంగా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడటానికి చక్కని పరిష్కారాలు మనం ఇప్పుడు చేసుకోబోతున్నాం ఈ వీడియోలో. థైరాయిడ్ వచ్చిన వాళ్ళండి గ్లూటెన్ ఫుడ్ తినొద్దని చెప్తారు. అంటే మైదా, గోధుమ వీటితో చేసినవి తినొద్దండి. అలాగే బ్రొకోలీ, క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇవి కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు తినవద్దు. అర్థమైంది కదండి. మీరు ఈ అవాయిడ్ చేయవలసినవి ఇప్పుడు చెప్పాను కదండి. మీరు ఉపయోగపడి ఏంటంటే ఆవు నెయ్యి చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కొబ్బరి, పచ్చి కొబ్బరి థైరాయిడ్ మీదే కాదండి, అనేక రకాల ప్రాబ్లమ్స్ మీద పనిచేసేది పచ్చి కొబ్బరి అండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఈ పచ్చి కొబ్బరి ఎక్కువగా తింటాం, అరటిపండు తింటాం షుగర్ లేకపోతే. అదేవిధంగా చేప, నెయ్యి ఎక్కువ వాడడం, ఆవు నెయ్యి ఇటువంటివి వాడడం వల్ల ఏమవుతుందంటే థైరాయిడ్ యొక్క సైడ్ ఎఫెక్ట్ల నుంచి మ్యాక్సిమం మీరు బయటపడవచ్చు. ఇది ప్రెగ్నెన్సీ వచ్చిన కొత్తలో చాలామందికి కనపడుతూ ఉంటుందండి. ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంది, పురుడు వచ్చిన తర్వాత అంటే బేబీ పుట్టుక అయిపోయిన తర్వాత, డెలివరీ అయిపోయిన తర్వాత తగ్గిపోతూ ఉంటుంది చాలామందికి. మరీ హైగా ఉంటే బేబీకి అవయవ లోపం ఏమన్నా వస్తుందేమో అని డాక్టర్లు సజెస్ట్ చేస్తారు ట్యాబ్లెట్ వేసుకోమని. అటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే నేను చెప్పిన ఈ జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో, ఏది పచ్చి కొబ్బరి ఎక్కువగా తినటం, కూరల్లో మంచి ఫ్రెష్గా ఉన్న కొబ్బరి నూనె వాడుకోవడం, అదేవిధంగా అరటిపళ్ళు తినటం, ఎన్వి తినేవాళ్ళు అయితే చేపలు తినటం, ఇలాంటివి చేస్తే థైరాయిడ్కి సైడ్ ఎఫెక్ట్ల నుంచి మిమ్మల్ని కాపాడడానికి, థైరాయిడ్ పెరగకుండా ఆపడానికి చాలా చక్కగా పనిచేస్తాయండి. అర్థమైంది కదండి. అదేవిధంగా ఈ థైరాయిడ్కి రిలీఫ్ ఏంటంటే తెల్ల ఆవాల యొక్క నూనె ఉంటుంది. ఆవాలు ఉంటాయి కదండి, తెల్ల ఆవాలు. ఆ తెల్ల ఆవాల యొక్క నూనెని బాగా మర్దన చేయండి, ఇలాగా పైనుంచి కిందకి ఇలాగ. అర్థమైంది కదండి. ఇలా మర్దన 2 పూట్లా చేసుకోండి. మీరు సాయంత్రం చేసింది అయితే పడుకునేటప్పుడు చేసి పడుకున్నారనుకోండి, ఆ గాయిటర్ రాకుండా, వాపులు వస్తాయి కొంతమందికి థైరాయిడ్ వల్ల, ఇక్కడ ఇంత పెద్ద కంతిగా అవుతుంది, దాన్ని గాయిటర్ అంటారు. ఆ గాయిటర్ రాకుండా ఉపయోగపడుతుంది. ప్లస్ ఈ థైరాయిడ్ అనేది కరగటానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి.
ఇక్కడ ఏమవుతుందంటే థైరాయిడ్ గ్లాండ్లో టాక్సిన్స్ పెరిగిపోవటం వల్ల, ఏ అయితే టాక్సిన్స్ ఆ లోపలికి చేరటం వల్ల దాని యొక్క ఆపరేషన్ అనేది తగ్గుతుందండి. అంటే వర్క్ చేయడం అనేది తగ్గుతుంది. thyroid gland బాడీలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గ్లాండ్ అనమాట. ఎందుకంటే మా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం కానీ యోగ శాస్త్ర ప్రకారం కానీ మనకి పీనియల్ గ్లాండ్ అనేది చాలా చిన్నది వెనకాల ఉంటుందండి. దాన్ని ఆజ్ఞాచక్రం అని కూడా అంటాం మేము యోగశాస్త్రంలో. అది పిట్యూటరీ గ్లాండ్కి సిగ్నల్ ఇస్తుంది. ఆ పిట్యూటరీ గ్లాండ్ నుంచి థైరాయిడ్ గ్లాండ్కి సిగ్నల్స్ వస్తాయండి. అప్పుడు thyroid gland ఎంత అద్భుతమైన పాత్ర పోషిస్తుంది అంటే మీ బాడీలో ఆర్గాన్స్ ఏ ఏ ఫ్లూయిడ్స్ ఏ టైంలో ఎంత రిలీజ్ చేయాలనేది పూర్తిగా నియంత్రించేది thyroid gland అండి. అదేవిధంగా మీ శుక్రం, మీ స్పెర్మ్ కూడా ఎంత రిలీజ్ చేయాలి ఏంటనేది కూడా నియంత్రించేది thyroid gland అండి. అందుకేంటంటే thyroid gland అనేది ఏ బాడీలో కావాల్సిన అన్ని మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్, స్పెర్ము, శుక్రం ఇవన్నీ ఎంత రిలీజ్ చేయాలి, బాడీలో ఏ అవయవానికి ఏది రిలీజ్ చేస్తే అరుగుదల కానీ, ఫిల్టరేషన్ కానీ, లేకపోతే బాడీకి అందించవలసిన మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేసి thyroid gland. థైరాయిడ్ అంటే ఏంటో అనుకుంటారు అందరూ, అందుకింత విడమర్చి నేను చెప్తున్నానండి. ఇన్ని రకాలైన యాక్టివేషన్స్, ఆపరేషన్స్ చేసి thyroid gland ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవాలి అంటే మనం తప్పనిసరిగా ఇది వాడండి. అదేవిధంగా పిప్పళ్ళు అని ఉంటాయండి, లాంగ్ పెప్పర్ అంటాం మనం ఆయుర్వేదంలో. ఆ పిప్పళ్ళు కూడా కొంతవరకు పనిచేస్తాయండి. ఆ పిప్పళ్ళని ఏం చేయాలంటే మీరు కొంచెం వేపించి వేడి చేసి దాన్ని సన్నటి చూర్ణం కింద నూరుకోండి. నూరుకుని దాన్ని రోజు ఒక 500 mg అంటే ఒక ఇంత క్వాంటిటీ అనమాట, 3 వేళకు వచ్చినంత 2 సార్లు వేసుకుని పాలల్లో కలుపుకుని తాగండి ఎర్లీ మార్నింగ్. ఇది కూడా మీ థైరాయిడ్ పెరగకుండా ఆపటంలో, కొంతవరకు తగ్గించడంలో చక్కని పాత్ర పోషిస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది పిప్పలి. దీన్ని లాంగ్ పెప్పర్ అంటారు ఇంగ్లీష్లో, పిప్పళ్ళు అంటాం మనం. ఇది తీసుకోవడం వల్ల ఎలర్జీస్ తగ్గుతాయి, విషాలు మీ బాడీలో ఉన్న విషాలు తగ్గుతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఎలర్జీలు, విషాలు ఏ అయితే టాక్సిన్స్ అన్నాను కదా, అవి వెళ్ళడం వల్ల పేరుకుపోయిన ఏదైతే ఉందో అది కరగటం వల్ల మీకు థైరాయిడ్ వెనక్కి రావడానికి కూడా కొంత ఆస్కారం ఉందండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు ఆకలి పెంచడం కానీ, లేకపోతే మీకు ఈ ఎక్కువగా ఎలర్జీలు, సైనస్ ఇటువంటివి ఉండి పొద్దుటే లెగ్గానే దగ్గు రావడం, తుమ్ములు రావడం, వీళ్ళకి కూడా చాలా చక్కని పరిష్కారం ఈ పిప్పళ్ళు.
త్రికటకాలు అంటాం మేము, సొంటి, పిప్పలి, మిరియాలు, ఈ మూడు కలుపుతాం అనమాట. మూడు చాలా వేడి. అంచేత ఈ పిప్పళ్ళు అనే దాన్ని మీరు రోజు తీసుకుంటే కూడా థైరాయిడ్ పెరగకుండా ఆగిపోయి మీకు ఎన్నో పనులు చేయవలసిన మీ శరీరానికి చక్కగా సిగ్నల్స్ ఇచ్చి ఆ సైడ్ ఎఫెక్ట్ల నుంచి మిమ్మల్ని కాపాడుతుందండి. అర్థమైంది కదండి. నమస్కారం.